వైబుంది బేబీ వైబుందిలే.
రేపు రాఖీ పండుగ ఉంది కదా, మా అన్న నాకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఇస్తారు. రేపు ఎంజాయ్ ఎంజాయ్. అమ్మయ్య, రేపు చూసుకుందాంలే అన్నీ. ఇంకా ఇప్పుడు బాగా నిద్రపోదాం. అన్న గిఫ్ట్ ఏదన్నా? ఓ my God, చాలా చాలా బాగుంది అన్న. Thank you అన్న, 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 thank. అబ్బా, ఇదంతా కలనా?
డబ్బులి.
నేనే అలా అడుక్కునేవాడిని మేడం.
నేను కూడా దగ్గర దగ్గరగా అదే డబ్బులు లేవు ఏవో.